జంగారెడ్డిగూడెం ఏరియా ప్రభుత్వాసుపత్రి ద్వారా బాధితులకు మరిన్ని మెరుగైన వైద్య సేవలు అందిస్తూ ప్రజల్లో నమ్మకాన్ని మరింత పెంచేందుకు కృషి చేయాలని చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ సూచించారు. జంగారెడ్డిగూడెం ఏరియా ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సమావేశం బుధవారం నిర్వహించారు. ఈ సమావేశంలో అభివృద్ధి కమిటీ చైర్మన్ ఎమ్మెల్యే రోషన్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని పలు అంశాలపై చర్చించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ సమావేశంలో చర్చించిన విషయాలను వెల్లడించారు. ఈ ఆసుపత్రిలో పీడియాట్రిషియన్ కొరత ఉందని, ప్రస్తుతం ప్రైవేట్ డాక్టర్ సహకారంతో వైద్య సేవలు అందుతున్నాయని అన్నారు. త్వరలోనే శాశ్వత పీడియాట్రిషియన్ నియమించే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. అదేవిధంగా ప్రైవేట్ ఆసుపత్రుల భాగస్వామ్యంతో ప్రతి సోమవారం, గురువారం గుండె సంబంధిత వైద్య సేవలు అందిస్తున్నామని, ఓపీ తీసుకునే ప్రక్రియలో సంస్కరణలు తీసుకురావాలని, టోకెన్ సిస్టమ్ని ప్రారంభించనున్నామని తెలియజేశారు. అదేవిధంగా పేషెంట్ల ఫీడ్బ్యాక్ తీసుకునేందుకు ప్రత్యేకంగా దస్త్రాలు రూపొందించనున్నామని అన్నారు. ఆసుపత్రి ప్రతినిధులంతా ఐక్యంగా ఉంటూ మరిన్ని మెరుగైన వైద్య సేవలు అందించేందుకు ప్రణాళికలు రూపొందించామని ఎమ్మెల్యే రోషన్ కుమార్ పేర్కొన్నారు. ఈ సమావేశంలో ఆసుపత్రి superintendent doctor baby Kamala, municipal commissioner Venkataramana, అభివృద్ధి కమిటీ సభ్యులు కంచర్ల గణేష్, నాయుడు శ్రీను, టీడీపీ పట్టణ అధ్యక్షులు కొండ్రెడ్డి కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జంగారెడ్డిగూడెం గవర్నమెంట్ హాస్పిటల్లో హెచ్డిసి థర్డ్ రివ్యూ మీటింగ్ ఇక్కడ కండక్ట్ చేశాము. మరి హాస్పిటల్కి సంబంధించి అప్డేట్స్ కానివ్వండి, కేస్ ట్రెండ్స్ కానివ్వండి, స్టాఫ్ రిక్వైర్మెంట్స్ కానివ్వండి, అలాగే బిల్డింగ్స్ విషయంలో, ఎక్విప్మెంట్స్ విషయంలో మరి డిస్కస్ చేయడం జరిగింది. ఇక్కడ చూస్తే మనము పీడియాట్రిషియన్ షార్టేజ్ ఇక్కడ ఉంది. సో దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి టెంపరీగా మనకి ఫుల్ టైం పీడియాట్రిషియన్ వచ్చేంత వరకు త్రినేత్ర హాస్పిటల్ నుంచి డాక్టర్ని ఇక్కడ మనము పర్ పేషెంట్ వైజ్ గా కన్సల్టింగ్ గా తీసుకోవడం జరుగుతుంది. దానికి per patient ₹200 government hospital pay చేస్తుంది. సో దీనివల్ల మనము ఈ చిన్నపిల్లల కేసుని అడ్రస్ చేయడానికి మరి ఈ యొక్క సర్వీస్ అవైలబుల్ ఉంటుంది కాబట్టి దాన్ని మనందరం కూడా యూస్ చేసుకోవాలి. అలాగే ఫుల్ టైం పీడియాట్రిషియన్ కూడా త్వరలో అపాయింట్ చేయడానికి కూడా మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. దీంతో పాటు every Monday and Thursday cardiac సంబంధించి వైవిఆర్ హాస్పిటల్, వేణు కార్డియాక్ హాస్పిటల్స్ వాళ్ళు ఇక్కడికి వచ్చి ఫ్రీ సర్వీస్ చేయడానికి వారు మండే అండ్ థర్స్డే వస్తున్నారు 9 to 1 PM. So గుండెకి సంబంధించిన ఏమన్నా ఉన్నా కూడా మీరు మండే అండ్ థర్స్డే వాళ్ళ సర్వీసెస్ ని వాడుకోవచ్చు. ఒక పేషెంట్ ఫీడ్బ్యాక్ ఫామ్ ని తయారు చేయమని చెప్పాను. సో దీనివల్ల ఏంటంటే వచ్చిన పేషెంట్ వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, సర్వీస్ ఎలా ఉంది, డాక్టర్స్ ఎలా ఉన్నారు, స్టాఫ్ ఎలా ఉన్నారు అనే విషయంపై మనకు కూడా మరి ట్రాన్స్పరెంట్ ఫీడ్బ్యాక్ వస్తే దాన్ని ఎవాల్యుయేట్ చేసుకొని, అసెస్ చేసుకొని, ఏమైనా గ్యాప్స్ ఉంటే ఫిల్ చేసుకోవచ్చు, ఇంప్రూవ్మెంట్స్ కూడా చేసుకోవచ్చు అని నేను చెప్పడం జరిగింది. సో ఈ విషయంలో అందరూ పాజిటివ్ రెస్పాండ్ అయ్యారు. మరి రాబోయే రోజుల్లో ఆ ఫీడ్బ్యాక్ ఫామ్స్ కూడా మేము ఎవ్రీ మంత్ రివ్యూ మీటింగ్లో మేము ముందు ఉంచుతాము. దీనివల్ల ఏంటంటే హాస్పిటల్ డెవలప్మెంట్ విషయంలో మనము మంచి సర్వీస్ ఇవ్వాలి ప్రజలకి, వాళ్ళకి నమ్మకం ఇంకా ఎక్కువ కలిగించాలనే ఉద్దేశంతో ఇలాంటి మెజర్స్ తీసుకోవడం జరుగుతుంది. అట్లాగే వన్స్ అగైన్ నేను డాక్టర్స్ చేస్తున్న సర్వీస్ని మనస్ఫూర్తిగా అప్రిషియేట్ చేస్తున్నాను. అలాగే వాళ్ళ సపోర్టింగ్ స్టాఫ్ని, అలాగే హెచ్డిసి మెంబర్స్ని, మరి ఎప్పుడు ఆపదున్నా కూడా అవైలబుల్ ఉన్న మరి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే మీడియా మిత్రులకి అందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే అవి డెఫినెట్గా రివ్యూ మీటింగ్లో మేము డిస్కస్ చేసి అవి సాల్వ్ చేసుకుంటాము. కానీ అందరం కూడా కలెక్టివ్గా హాస్పిటల్ యొక్క డెవలప్మెంట్లో సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను.